Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బెల్లంపల్లి పట్టణంలో తెలుగుదేశం పార్టీ 44వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా టీడీపీ పట్టణ అధ్యక్షుడు టి మణిరామ్ సింగ్, టీఎన్టీయూసీ రాష్ట్ర కార్యదర్శి తెలుగుదేశం జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కీర్తిశేషులు నందమూరి తారక రామారావు తన హయాంలో ఎన్నో పథకాలు ప్రవేశపెట్టాడని, అంతేకాకుండా బడుగు బలహీన వర్గాలకు 2 రూపాయలకు కిలో బియ్యం, మద్యపాన నిషేధం, జనతా వస్త్రాలు, మండల పటేల్ పట్వారి వ్యవస్థలను రద్దు చేయడం జరిగిందని, బీసీలకు 33% రిజర్వేషన్, డ్వాక్రా గ్రూపులు సింగరేణిలో పరుగు పందెం ద్వారా ఉద్యోగాలు నియమించాడని, దాదాపు 30 నుండి 40 మేరకు కార్మికులకు ఉద్యోగావకాశాలు కల్పించాడని కొనియాడారు.
తెలుగుదేశం పార్టీ టిఎన్యూసీ కార్యాలయంలో ఈరోజు ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు అనతి కాలంలోనే అంటే 1982లో తెలుగుదేశం పార్టీని స్థాపించి ఆయనే సినిమాలకే కాదు, నటననే కాదు, సినిమా యాక్టర్లు కూడా కాకుండా అదేవిధంగా మళ్ళీ రాజకీయ పార్టీని పెట్టి అది కూడా మన తెలంగాణ నడిబొడ్డున తెలుగుదేశం పార్టీని స్థాపించి అనతి కాలంలోనే 9 నెలల్లోనే దాన్ని మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో సమైక్యాంధ్రగా ఉన్నప్పుడు మనకు తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడం అని జరిగింది. మరి అనేక వాగ్దానాలు చేసిండ్రు మన ముఖ్యమంత్రి గారు, దానికి అన్నింటినీ కట్టుబడి ఉన్నారు. కాబట్టి మరి ఇప్పటికైనా కానీ అప్పుడు చేసినటువంటి వాగ్దానాలు 2 రూపాయల కిలో బియ్యం కానివ్వండి, తర్వాత మద్యపాన నిషేధం, జనతా వస్త్రాలు, అదేవిధంగా డ్వాక్రా గ్రూప్లకు, డ్వాక్రా మహిళలకు కూడా రుణాలు అనేది ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మళ్ళీ వితంతు పెన్షన్ అండ్ మన ఒంటరి మహిళ పెన్షను అవి చెప్పుకుంటా పోతే నిత్యావసర సరుకులు కూడా కంట్రోల్ మీద ఇవ్వడం అనేది జరిగింది. మరి దానికి కూడా ఈరోజు మరి మనం జ్ఞాపకం చేసుకుంటూ మరి సింగరేణిలో కూడా మరి ఆ రోజు మనకు 35 నుంచి 40 వేల మందికి కూడా కార్మికులకు పరుగు పందెం పెట్టి ఈ ఉద్యోగాలు ఇప్పించినటువంటి ఘనత కూడా తెలుగుదేశం పార్టీదే. మరి అటువంటి పార్టీ ఈరోజు పాలకులు వస్తూ ఉన్నారు, ఎన్నో వాగ్దానాలు చేస్తూ ఉన్నారు, హామీలు కూడా ఇవ్వడం అనేది జరుగుతూ ఉన్నది. కానీ హామీలకే పరిమితం అవుతారు, ఇక అమలు చేయడం అనేది లేదు. ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులలో కూడా మరి ఈరోజు సమైక్య ఆంధ్రలో గెలిచిన తర్వాత కూడా ప్రజలు అక్కడ ఆదరించారు, తెలుగుదేశం పార్టీని గెలిపించుకున్నారు. ఇప్పుడు అక్కడ ఏదైతే వాగ్దానాలు చేసిండ్రో అక్కడ కూడా అన్ని హామీలు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం అనేది జరుగుతూ ఉన్నది మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. మరి అదేవిధంగా ఈరోజు 43 సంవత్సరాలు పూర్తి చేసుకొని 44 సంవత్సరాలు 44 సంవత్సరంలోకి అడుగుతున్నటువంటి సందర్భంగా ఈరోజు బెల్లంపల్లి పట్టణంలో బైక్ ర్యాలీ తీయడం అనేది జరుగుతూ ఉన్నది. మరి ఇప్పటికైనా కానీ ఉన్నటువంటి